సీఎం చంద్రబాబు గారిని కలవడానికి వస్తున్న వివాదాస్పద అధికారులు. అవును, రాష్ట్రంలో వివాదాస్పద అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారిని అయితే కలవడానికి అయితే వస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, సీఎం చంద్రబాబును కలిసేందుకు వివాదాస్పద అధికారులు ప్రయత్నాలు. మీరు ఇక్కడ చూసుకుంటే ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసేందుకు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు క్యూ కట్టారు. గత ప్రభుత్వ హయాంలో వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్న అజయ్ జైను, శ్రీలక్ష్మి, పిఎస్ఆర్ ఆంజనేయులు, సునీల్ కుమార్, కేవీవి సత్యనారాయణ తదితరులు చంద్రబాబు రాగానే సచివాలయం మొదటి బ్లాక్ వద్దకైతే పరుగులు పెట్టారు. గతంలో ఆయనకు వ్యతిరేకంగా అజయ్ జైన్ సిఐడికి స్టేట్మెంట్ ఇచ్చారు. చంద్రబాబుకు వ్యతిరేకంగా కుట్రలు పన్నిన నాటి ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసిన పిఎస్ఆర్ ఆంజనేయులు పూర్తి స్థాయిలో సహకరించారని అభియోగాలు కూడా ఉన్నాయి. జగన్ సీఎంఓ అధికారులతో కుమ్మక్కై పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని మున్సిపల్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన శ్రీలక్ష్మి పై కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆర్థిక శాఖలో భారీగా అవకతవకలు పాల్పడ్డారని కేవీవి సత్యనారాయణపై అభియోగాలు అయితే ఉన్నాయి. వివాదాస్పద అధికారులు చంద్రబాబును కలిసేందుకు ముఖ్యమంత్రి కార్యాలయం అనుమతించకపోవడంతో వెనుదిరిగినట్లయితే సమాచారం. కాసేపట్లో మనకి ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సమావేశం కూడా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తం మీద చూసుకున్నట్లయితే చంద్రబాబు గారి దగ్గరికి ఈ వివాదాస్పద అధికారులు వస్తే వారిని అయితే రానివ్వకుండా అక్కడి నుంచి పంపించారనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.